నమస్కారం. మన 10 రోజుల యోగ నిద్ర యాత్రలో రెండవ రోజుకి వచ్చామండి. ఈ రోజు ధ్యానం ప్రత్యేకంగా నిద్ర సమస్యలతో బాధపడే వారికి వారిని దృష్టిలో ఉంచుకొని రూపొందించబడింది. అయితే మీరు త్వరగా నిద్రలేకపోతున్నా, నిద్ర మధ్యలో లేస్తున్నా, లేక నిద్ర లేచినప్పుడు అలసటగా అనిపిస్తున్నా ఈ యోగ నిద్ర మీకు సహాయపడుతుంది. ఈ ధ్యానం మానసిక ఉత్కంఠతను తగ్గించి అంతేకాకుండా మైండ్కి రిలాక్సేషన్ కలిగిస్తుందండి. ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు ఇది వినడం ద్వారా మీరు సహజమైన న్యాచురల్గా వచ్చే నిద్రని, అంతేకాకుండా డీప్ స్లీప్ని పొందవచ్చు. ఇప్పుడు యోగ నిద్రకి సిద్ధమవుదాము. Let's get ready for yoga nidra. మీరు ఇప్పుడు శవాసనంలో నేల మీద లేదా మంచం మీద శవాసనంలో ఉండండి. రెండు చేతులు శరీరానికి పక్కన పెట్టండి. కాళ్ళను కూడా కొంచెం దూరంగా ఉంచి చేతులను కాళ్ళను మీ శరీరాన్ని రిలాక్సింగ్గా ఉండనివ్వండి. ఇప్పుడు మెల్లగా కళ్ళు మూసుకొని మౌనంగా ఉండండి. యోగ నిద్రకు ప్రశాంతమైన రూములో, తక్కువ లైట్ ఉన్న రూములో చేస్తే మంచిది. ఇది ఫోన్లో పెట్టుకొని ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడం వల్ల మంచి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయగలరు. అంతేకాకుండా తిన్నాక కనీసం ఒక గంట తర్వాత యోగ నిద్ర చేయాలండి. ఇప్పుడు మీ శరీరాన్ని శాంతంగా ఉంచండి, కదలకుండా నిశ్చలంగా ఉంచండి. ఇప్పుడు మీరు మీకు వినిపిస్తున్న శబ్దాలను, ఆలోచనలు గమనించండి, కానీ వాటికి స్పందించవద్దు. కేవలం మీరు ఒక వీక్షకుడిగా, ఒక ఆడియన్గా ఉండి వినండి అంతే. వాటికి మీరు రియాక్ట్ అవ్వద్దు. ఇప్పుడు మన ధ్యానంకి ఒక సంకల్పాన్ని, అంటే పాజిటివ్ ఇంటెన్షన్ పెట్టుకోవాలి. దీన్ని అఫర్మేషన్ అని కూడా అంటాము. ఇప్పుడు మీరు మనసులో ఒక సంకల్పాన్ని పెట్టుకోండి. అది ఒక చిన్న వాక్యం అయి ఉంటే సరిపోతుంది. చిన్నగా, శక్తివంతంగా, పవర్ఫుల్గా ఉండాలి. నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నేను ఆరోగ్యంగా, శాంతిగా, విశ్రాంతిగా ఉన్నాను.
నేను ఆరోగ్యంగా, శాంతిగా, విశ్రాంతిగా ఉన్నాను అని నేను చెప్తున్నాను. మీరు నేను ఆరోగ్యంగా, విశ్రాంతిగా ఉన్నానని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని, ఈ వాక్యాన్ని, అంటే ఈ ఇంటెన్షన్ని మదిలో 3 సార్లు స్పష్టంగా పునరావృతం చేసుకోండి, అంటే రిపీట్ చేసుకోండి. దాన్ని ఫీల్ అవుతూ ఈ వాక్యాన్ని 3 సార్లు మీకు మీరు చెప్పుకోండి. ఇప్పుడు మన అవగాహనను శరీరంలోని భాగాల వైపు తీసుకెళ్దాము. నేను శరీరంలో ఒక్కొక్క భాగాన్ని పేరుతో పిలుస్తాను. మీరు దానిలో మనసు, ఆ యొక్క భాగాన్ని మనసులో గుర్తుంచుకుంటే చాలు, మీరు కదల్చాల్సిన అవసరం లేదు. ముందుగా కుడి చేతి బొటన వేలు మీదకి మీ దృష్టిని తీసుకెళ్ళండి. మీరు ఒక్కొక్కసారి దీన్ని గుర్తు చేసుకోకపోయినా పర్లేదు, కానీ మిమ్మల్ని మీరు టెన్షన్ పెట్టుకోవద్దు. కుడి చేతి బొటన వేలు, రెండవ వేలు, మూడవ వేలు మీ దృష్టిని తీసుకెళ్ళండి, సరిపోతుంది. నాలుగవ వేలు, ఐదవ వేలు, తర్వాత మోచేయి, తర్వాత భుజము. కుడి చేతి మొత్తాన్ని రిలాక్స్ అవ్వనివ్వండి. ఈ చేతిలో ఏమైనా టెన్షన్ ఉంటే ఆ టెన్షన్ తీసేయండి. ఇప్పుడు ఎడమ చేతిలోనికి వద్దాము. ఎడమ చేతి బొటన వేలు మీదకి మీ దృష్టిని తీసుకెళ్ళండి. తర్వాత రెండవ వేలు, మూడవ వేలు, అలాగే వేళ్ళన్నిటిని గుర్తుంచుకోండి. తర్వాత అరచేయి, తర్వాత చేతి మణికట్టు, మోచేయి, భుజము. ఇప్పుడు ఈ లెఫ్ట్ హ్యాండ్ అంతా రిలాక్స్ చేయండి. తర్వాత తల వెనుక భాగం మీదకి మీ దృష్టిని తీసుకెళ్ళండి. తల వెనుక భాగాన్ని అంతాని రిలాక్స్ చేయండి. తర్వాత మెడ, తర్వాత కనురెప్పలు, కుడి కన్ను, ఎడమ కన్ను, ముక్కు మీదకి కూడా మీ దృష్టిని తీసుకెళ్ళండి. తర్వాత పెదాలు, చెంపలు, తర్వాత కుడి కాలు మీదకి, కుడి కాలు యొక్క బొటన వేలు మీదకి మీ దృష్టిని తీసుకెళ్ళండి. అక్కడ నుంచి కుడి కాలు యొక్క బొటన వేలు, 5 వేలు మీ దృష్టిని తీసుకెళ్ళండి. తర్వాత మోకాల మీదకి, తర్వాత తొడ భాగం, ఈ కుడి కాలును మొత్తాన్ని రిలాక్స్ చేయండి. అదేవిధంగా ఎడమ కాలును కూడా రిలాక్స్ చేయండి. కాలు యొక్క వేళ్ళు, మోకాళ్ళు, తొడ, ఎడమ కాలు మొత్తాన్ని రిలాక్స్ చేయండి. తర్వాత కడుపు భాగం మీదకి మీ దృష్టిని తీసుకెళ్ళండి. కడుపు భాగము, తర్వాత ఛాతి భాగము, ఈ భాగాన్ని కూడా రిలాక్స్ చేయండి. తర్వాత వెనుక వెన్నుపాము, అదేవిధంగా నడుము, ఈ భాగాన్ని కూడా రిలాక్స్ చేయండి. ఇప్పుడు మొత్తం శరీరాన్ని ఒకే సమయంలో గుర్తుంచుకోండి. మీ శరీరం భూమిపై విశ్రాంతి తీసుకుంటుంది అని అనుభూతి చెందండి. ఇప్పుడు మీ శరీరాన్ని మీరు చూడొచ్చు. మీరు ఏ ప్లేస్లో అయితే ఉన్నారో ఆ నేల మీద ఉండి విశ్రాంతి తీసుకుంటుంది ఆ శరీరాన్ని మీరు చూడొచ్చు. కంప్లీట్గా రిలాక్స్ అయ్యి నిశ్చలంగా ఉండి డీప్ రిలాక్సేషన్లో ఉంది మీ శరీరం, దాన్ని గమనించండి. ఎప్పుడు మీ శ్వాస పైన దృష్టి పెట్టండి. మెల్లగా లోపలికి శ్వాసను తీసుకోండి. తర్వాత అంతకన్నా మెల్లగా శ్వాసని బయటకు వదలండి. శ్వాస మీద మీరు నియంత్రణ తీసుకురావాల్సిన అవసరం లేదు, అంటే కంట్రోల్ చేయని అవసరం లేదు. జస్ట్ గమనించండి. ఆ శ్వాస మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు దానంతట అదే న్యాచురల్గా జరుగుతూ ఉంది. దాన్ని మీరు డిస్టర్బ్ చేయకండి, జస్ట్ గమనించండి. శ్వాస తీసుకొని శ్వాస వదులుతున్నప్పుడు ఈ యొక్క విశ్రాంతిని, ఈ యొక్క డీప్ రిలాక్సేషన్ అనుభవించండి.
ఇప్పుడు మీరు ఒక సురక్షితమైన ప్రదేశాన్ని ఊహించుకోండి. అది మీకు నచ్చిన ప్లేస్ అయి ఉండాలి. ఒక పార్క్ కావచ్చు, ఒక సముద్రపు ఒడ్డు కావచ్చు, మీ ఇల్లు కావచ్చు, ఏదైనా ఒక గుడి కావచ్చు, ఏదైనా ఒక చాలా సేఫెస్ట్ ప్లేస్ని మీరు మదిలోకి తీసుకురండి. మీకు నచ్చినది అయి ఉండాలి అది. ఈ యొక్క ప్రదేశం చాలా సహజంగా, చాలా న్యాచురల్గా పచ్చటి చెట్లు, చల్లని గాలి ఉండే విధంగా ఊహించుకోండి. ఈ ప్లేస్లో ఒక చెరువు ఉంది. ఆ చెరువు కూడా ప్రశాంతంగా నిద్రపోతుంది. ఆ చెరువును కూడా గమనించండి. చుట్టూ పచ్చడి చెట్లు ఉన్నవి, గాలి చల్లగా వీస్తుంది, చెరువు నిద్రపోతూ ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ యొక్క ప్లేస్లో మీరు పడుకొని ఉన్నట్లుగా ఊహించుకోండి. నిమిషానికి ఒకసారి మెల్లగా గాలి మిమ్మల్ని తాకుతుంది. ఈ గాలి తాకినప్పుడల్లా మీరు పూర్తిగా రిలాక్స్ అవుతున్నారు. ప్రతి నిమిషము చల్లగాలి మిమ్మల్ని తాకుతుంది. ప్రతి నిమిషం మీరు రిలాక్స్ అవుతున్నారు. ఈ యొక్క ఎక్స్పీరియన్స్ని ఎక్స్పీరియన్స్ అవ్వండి. ఇప్పుడు మళ్ళీ మన సంకల్పాన్ని రిపీట్ చేయాలి. సంకల్పాన్ని పునరావృతం చేసుకోవాలి. నేను ఆరోగ్యంగా, శాంతిగా, విశ్రాంతిగా ఉన్నాను. ఈ యొక్క సంకల్పాన్ని 3 సార్లు మీ మదిలో చెప్పుకోండి. మీ మనసులో 3 సార్లు ఫీల్ అవుతూ, అది నిజంగా మీకు జరిగింది అన్నట్లు ఫీల్ అవుతూ చెప్పుకోండి.
ఇప్పుడు మెల్లగా శ్వాసను గమనించండి. మన ధ్యానంలోంచి బయటకు రావాలి. శ్వాస ఏ విధంగా లోనికి వెళుతుందో, ఏ విధంగా బయటకు వస్తుందో దాన్ని గమనించండి. మీరు మీ ముక్కు రంధ్రంలో నుంచి వెళ్ళి, మీ కంఠంలోంచి వెళ్ళి, మీ ఛాతీలోకి వెళ్ళి, తర్వాత మీ బొడ్డు భాగంకి వెళ్ళి అదే విధంగా వెనక్కి వస్తుంది శ్వాస. ఈ శ్వాసను గమనించండి. ఈ శ్వాసను గమనిస్తూ మెల్లగా మీ చేతులను కదల్చండి. చేతి వేళ్ళను కదల్చండి, కాళ్ళను కదల్చండి. ఇక్కడ మీకు శరీరం బరువుగా అనిపిస్తుంది. ఇప్పుడు దాకా మీ శరీరము మీకు బరువు అనిపించలేదు, ఎందుకంటే మీ శరీరంలో మీరు లేరు. మీ శరీరాన్ని మీరు వదిలి మీరు విశ్రాంతి తీసుకోమని మీరు మెలకువగా ఉన్నారు. అంటే మీ మనసు మెలకువగా ఉంది. ఇప్పుడు మళ్ళీ మీ శరీరంలోకి మీరు వస్తున్నారు. ఈ యొక్క బరువుని ఎక్స్పీరియన్స్ అవ్వండి. చేతులు కాళ్ళు బరువుగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు మెల్లగా మీ శరీరం మొత్తాన్ని కదపండి. కదిపి కుడివైపు తిరిగి కూర్చోండి. మీరు రెడీగా అనుకున్నప్పుడు, మీరు మెడిటేషన్లో ఒక్కొక్కసారి ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది. అలా అనుకున్నప్పుడు మీరు ఉండిపోవచ్చు ఈ యొక్క వీడియోను ఆఫ్ చేసి. లేకపోతే రెడీ అనుకున్నప్పుడు కుడివైపు తిరిగి కళ్ళను మెల్లగా తెరవండి. మీరు శాంతిగా ఉన్నారు. ఇవాళ రాత్రి ఈ ధ్యానం తరువాత మీరు ఒక విశ్రాంతి నిద్రలో ప్రవేశిస్తారు. మీకు నిద్ర యొక్క క్వాలిటీ పెరుగుతుంది. కలలు ఉండవు, ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. ఈ యోగ నిద్రని కనీసం 21 రోజు ప్రాక్టీస్ చేయండి. దాని ద్వారా మీరు డీప్ స్లీప్ను అనుభవిస్తారు. Thank you for practicing Yoga Nidra with me.